హాయ్ అందరికీ, welcome back to my YouTube channel soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని అనుకుంటున్నాము. సో ఇవాళ ఎవరైనా ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్కి విజిట్ అయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి లైక్ చేసి what is your feeling, what is your opinion on my videos అని చెప్పి please do comment in my comment section. So let's get into the video. So ఈ వీడియో వచ్చేసి ఖుషి 21st ceremony vlog అన్నట్టు. సో ఇదంతా డెకరేషన్ ఖుషికి welcome చేస్తున్నారు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఈ డెకరేషన్ ఇదంతా కలిపి మా ఆడపడుచు అండ్ my cousins అందరూ కలిసి చేశారు. సో ఆ డెకరేషన్ చాలా బాగా చేశారు, నాకైతే నచ్చింది. Thank you so much my family. వచ్చేసి చిన్నోడివి కాలు ముద్రలు వేయించుతున్నారు అన్నట్టు, ఎర్ర నీళ్ళల్లో పెట్టి కుంకుమ నీళ్ళల్లో. మా పెద్దమ్మ ఎత్తుకున్నారు, మామయ్య వాళ్ళ సిస్టర్. వాళ్ళ మేనత్త కాళ్ళు కుంకుమ నీళ్ళలో ముంచి క్లాత్ మీద వేపియడం ఇవంతా చేస్తున్నారు అన్నట్టు. అవుతుంది. వాడి స్టెప్స్ సరిగ్గా ముద్ర పడట్లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయినాక వాడిని అదంతా తీసేసి ఆ సెటప్ దేవుని దగ్గరికి తీసుకెళ్తున్నాను.
సో ఇంకా దేవుని దగ్గరికి తీసుకొచ్చేసాను. వాడు పడుకొని లేసాడు కదా ఫీడింగ్ కోసం, ఇంకా ఒకటే ఏడుపు, అందుకని చెప్పేసి ఇమోజీ పెట్టాను. సో ఖుషి ఫస్ట్ టైం మా దేవుని మందిరంలోకి వచ్చాడు. We are so happy. So ఇంకా బెడ్రూమ్లోకి ఫీడ్ చేద్దామని చెప్పేసి వెళ్తే అక్కడ కూడా స్నేహ డెకరేషన్ చేసి పెట్టింది. వాళ్ళ సిస్టర్స్ అందరూ, స్నేహ, రమ్యక్క అందరూ కలిసి చేసి పెట్టారు. ఫీడ్ చేసాము, రెడీ అయిపోయాము. సో మేము రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. టెంపుల్కి వెళ్ళేసి వచ్చినప్పుడు ఈ డెకరేషన్ అంతా చేశారు ఇంట్లో. సో వెళ్ళే ముందు ఏం లేకుండే అన్నట్టు, వెళ్ళొచ్చాక డెకరేషన్ అయింది. ఆఫ్టర్ that ఉయ్యాలలో వేసాము ఖుషిని, నేమ్ చేసాము. ఎవరికి నచ్చిన నేమ్ వాళ్ళు పెట్టారు. అప్పుడేం ఫిక్స్ అవ్వలేదు ఈ నేమ్ ఆ నేమ్ అని చెప్పేసి. నా కొడుకు అల్లరి ఇట్లనే ఉంటుంది. సో ఇదంతా ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. తర్వాత మా మామయ్య పేరు పెట్టాడు, తనకు నచ్చిన పేరు తను పెట్టాడు, మాకు నచ్చిన పేరు మేము పెట్టాము, అత్తయ్యకి నచ్చిన పేరు అత్తయ్య, అండ్ దేవుళ్ళ పేర్లు కూడా పెట్టాము. వాళ్ళ అత్తయ్య పేరు వాళ్ళ అత్తయ్య పెట్టింది. సో మా మమ్మీ, పెద్దమ్మ, అన్నయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, చిన్న అత్తమ్మ వాళ్ళు, అక్కలు, వాళ్ళ పెద్దమ్మ, పెద్దనాన్న, సో అందరు పెట్టేశారు. ఇదేమో మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు, తను అమ్మమ్మ, నాకు నానమ్మ అవుద్ది, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ. సో మా అమ్మ పేరు పెట్టడం జరుగుతుంది ఇక్కడ. ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు ఇట్లానే ఏమనుకోలేదు. ఇక్కడ మా మామయ్య వాళ్ళ, చెప్పాను కదా ఫస్టే, మా మామయ్య వాళ్ళ చెల్లి అని చెప్పేసి. మొత్తం మా మామయ్య వాళ్ళు 4 మెంబర్స్. పెద్ద మా అత్తయ్య వాళ్ళ అమ్మ, తర్వాత మా పెద్ద మామయ్య, తర్వాత మామయ్య, తర్వాత మా మామయ్య వాళ్ళ చెల్లి. ఇక్కడ ఎంతసేపు కనిపించింది కదా తను. 4 మెంబర్స్, మా పెద్ద ఫ్యామిలీ. సో ఇక్కడ మా పెద్దత్తమ్మ వాళ్ళు, పెద్దత్తమ్మ తను నేమ్ పెడుతుంది. సో మాది పెద్ద ఫ్యామిలీ, ఏదైనా ఫంక్షన్ చేస్తే మాకు మేమే సరిపోతాం అనిపిస్తుంది. సో ఇక్కడ మా అన్నయ్య పెట్టేది నేమ్ చేస్తున్నాడు, తనకు నచ్చిన నేమ్ ఆకర్ష సంథింగ్ ఏదో పెట్టాడు. వాళ్ళ మేనత్త కూడా ఆకర్ష అని చెప్పి పెట్టింది. సో ఆ నేమే కన్ఫర్మ్ అయిపోయింది లాస్ట్కి. ఫస్ట్ ఆదిత్య అని అనుకున్నాము, ఆదిత్య ఓల్డ్ నేమ్ అయిపోయింది కదా అని చెప్పేసి చాలా అనుకొని ఇంకా చాలా వేరే వేరే అనుకున్నాం. కానీ ఆకర్ష వాళ్ళ డాడీకి నాకు కొంచెం ఓకేలే అని అనిపించింది. సో అందుకని ఆకర్ష్ అని పెట్టాము. గూగుల్లో సెర్చ్ చేసాము ఆకర్ష్ నేమ్. సో దేవుణ్ణి మీద చూస్తే కూడా వాడి జాతకంలో కూడా ఆ అనేసే వచ్చింది. సో అందుకని చెప్పేసి ఆ ఈ ఆ వచ్చాయి, ఏమో ఈ మీద అంత ఇంట్రెస్ట్ లేక ఆ అని పెట్టేశాము. సో ఇదన్నట్టు. ఇది వాళ్ళ చిన్నన్నయ్య, వాళ్ళ అక్క వాళ్ళ చిన్నన్నయ్య. మా ఫ్యామిలీలో అంటే మా పెద్ద మామయ్య చిన్న మామయ్య, మా ఇంట్లో మాకు ఒకతే ఆడపిల్ల ప్రస్తుతానికి, తనే ప్రిన్సీ. అందరికీ తెలుసు నా వీడియోస్లలో, వ్లాగ్స్లలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది మా అక్క వాళ్ళకి. వాళ్ళది కొలుగురు సౌజన్య అని చెప్పేసి ఉంటుంది. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఖుషికి వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాతమ్మ యాక్చువల్లీ మా అమ్మ, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అన్నట్టు. తను రింగ్ చేస్తున్నారు, రింగ్ పెడుతున్నారు అన్నట్టు.
మా మామయ్య వాళ్ళ అక్క అన్నట్టు తను.
సో చెప్పాను కదా ఇంతసేపు, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను అందరికీ ఎవరెవరు అనేది. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడో లేకపోతే ఏదైనా ఫెస్టివల్ అప్పుడో ఖచ్చితంగా మా ఫ్యామిలీ టూర్ చేస్తాను, మా హోమ్ టూర్ కూడా చేస్తాను. ఎవరెవరు అనేది అన్నీ క్లియర్గా చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. సో ఇక్కడ బొట్టు పెడుతుందేమో మా చిన్న తోటి కోడలు అన్నట్టు, లైక్ మా యారాలు చిన్నక్క. సో మా పెద్ద మామయ్య వాళ్ళకి ఇద్దరు కోడళ్ళు అండ్ మా చిన్న మామయ్యకి నేను. సో మేము మొత్తం ముగ్గురము. అసలు మేము యారాళ్ళలాగా ఉండనే ఉండము, ఎంత ఫ్రెండ్లీగా ఉంటామో. అసలు ఎవరైనా చూస్తే మీరు యారాళ్ళు అంటే నమ్మనే నమ్మరు, ఫ్రెండ్సా అని అంటారు. అంత క్లోజ్గా ఉంటాము, ఓన్ సిస్టర్స్ లాగా ఉంటాం అన్నట్టు. సో ఇక్కడ పక్కన మా పెద్దక్క, పెద్ద బావ అండ్ ప్రిన్సీ వీళ్ళందరూ ఉన్నారు, కానీ క్లియర్గా కనిపించట్లేదు వీడియోలో. సో ఇంకో వీడియోలో వాళ్ళని కూడా క్లియర్గా చూపిస్తా, అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తా. వాళ్ళు కూడా నా యూట్యూబ్ ఛానల్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్సే కాబట్టి ఈ జనరేషన్లో ఎలా ఉన్నారు అనేది వాళ్ళకు కూడా తెలుసు. సో చేస్తా ఎప్పుడైనా వీలున్నప్పుడు ఈసారి. సో ఫ్యామిలీ వ్లాగ్ కూడా రాబోతుంది ముందు ముందు.
ఇప్పుడైతే పెట్టిన ఈ 2 వ్లాగ్స్కి, ముందు పెట్టిన 2 వ్లాగ్స్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నాకైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అంత మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి. Thank you so much అందరికీ. ఇట్లనే ఎంకరేజ్ చేసుకుంటుండండి. అండ్ మీకు ఏ టైప్ వ్లాగ్స్ చూడాలి అనిపిస్తుందో, ఎట్లా అయితే ఎంటర్టైన్ అవుతారు అని అనుకుంటున్నారో ఆ వ్లాగ్స్ కింద కామెంట్ చేయండి. సో నేను అవి చేయడానికి యాజ్ పాసిబుల్ యాజ్ నేను ట్రై చేస్తాను. కాకపోతే నాకు ఖుషీతో కొంచెం అటు ఇటు అవుద్ది, టైమ్ క్లమ్జీ అవుద్ది.
అయినా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఎలాంటి వీడియోస్ కావాలో ఒకటి చెప్పండి. లైక్ ప్రాంక్ వీడియోస్ అయినా, ఛాలెంజింగ్ వీడియోస్ అయినా, ఫుడ్ ఛాలెంజ్ లాగానైనా, ఇంకా ఏ విధంగా కావాలన్నా I will try my level best.
సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త అండ్ మామయ్య, నాకు పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు. సో ఖుషికి రింగ్ పెడుతున్నారు. మా పెద్దమ్మ అయితే చాలా అంటే చాలా మంచి పర్సన్, నేను ఎక్కడ చూడలేదు అలాంటి పర్సన్ని. సో చాలా ప్రశాంతం అండ్ క్లీన్, చాలా క్లీన్ మనిషి. ఎంత ఓపిక ఉంటుందో మా పెద్దమ్మకైతే, చాలా మంచిది. ఎవరినైనా తన కూతురులాగే చూసుకుంటుంది, అంత మంచిది పెద్దమ్మ. పెద్దనాన్న కూడా చాలా బాగా చూసుకుంటాడు. సో ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ చెల్లి, అంటే మా చిన్నత్తయ్య అండ్ చిన్న మామయ్య అన్నట్టు. సో మా మామయ్య చాలా కామెడీ అండ్ అందరినీ చాలా బాగా చూసుకుంటాడు, ఎంటర్టైన్ చేస్తాడు అందరినీ. ఇక్కడ ఎవరికి ఏ బాధ రాకుండా చూసుకుంటాడు అన్నట్టు. సో ఇక్కడ రింగ్ పెడుతున్నారు. ఇంకా మా చిన్నత్తయ్య గురించి చెప్పాలంటే ఒక వ్లాగే పడుతుంది. ఎప్పుడైనా మా చిన్నత్తయ్య మాతో పాటు ఉన్నప్పుడు ఖచ్చితంగా వ్లాగ్ చేసి పెడతాను. తను ఉంటే అసలు పొట్ట నొప్పి వచ్చే అంతగా నవ్విస్తుంది అండ్ అందరినీ బాగా చూసుకుంటుంది. ఇంకా మా చిన్నత్తయ్య పూజలు పూజలు పూజలు, వంటలు పూజలు బాగా చేస్తారు చిన్నత్తయ్య. వాళ్ళు ఖమ్మంలో ఉంటారు. సో మా చిన్నత్తయ్య గురించి చెప్పాలంటే వ్లాగ్ పడిద్ది, తను బాగా నవ్విస్తుంది.
సో ఇంతసేపు చెప్పాను కదా మా చిన్న అత్తయ్య అని చెప్పేసి, తనే ఇంతసేపు వ్లాగ్లో ఎక్కడ కనిపించలేదు, ఎటో వెళ్ళారు, ఇప్పుడే వచ్చారు. సో తనకు ఖుషి అంటే చాలా ఇష్టము, ఎక్కడుంటే అక్కడ నవ్వడమే, ఇంకా అందరం అలా నవ్విస్తుంది. ఇక్కడేమో మా సిస్టరు, అంటే ఇంతసేపు చెప్పాను కదా పెద్దమ్మ అని చెప్పేసి, హస్బెండ్ వాళ్ళ మేనత్త డాటర్ అన్నట్టు మౌనిక అక్క, మా డాక్టరు, ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పుకోవచ్చు. మాకు ఏ డౌట్ వచ్చినా అక్కనే అడిగేస్తాము. ఇదండి ఇవాల్టి వీడియో. సో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఖుషి 21st ceremony vlog ఎలా ఉందో అందరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఎవరైనా చూడకపోతే మొత్తం ఫస్ట్ నుంచి చూసి లైక్ చేయండి, ఫార్వర్డ్ చేసి లాస్ట్కి చూడకండి. సో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching my video. Bye bye, see you in the next vlog.